హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మన గూడూరు మార్కెట్లో మన subscribers పిల్లలు ఇప్పించాను, నేనే బేరం చేశాను. ఈ బేరం చేస్తూ కొన్ని పిల్లల రేట్లు అడుగున్నాను, అవి జత ప్రైజ్ ఎలా చెప్పారు అనే డీటెయిల్స్ అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడొచ్చు. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అయితే జరుగుతుంది. ఈ సంత మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నెల్లూరు నుంచి అయితే 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సంత ఉంటుందన్న. మన గూడూరు టౌన్ నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఓకే బ్రదర్, మన సబ్స్క్రైబర్కి పిల్లలు అయితే మొత్తం ఎన్ని ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది, ఆ పిల్లలు ఇప్పిస్తూ అన్న వాళ్ళకి రేట్లు అడిగాను, ఆ రేట్లు చూపిస్తాను.
ఉన్నాయి కానీ ఆ పిల్లలు సెట్ కావాలి. ఆ పిల్లలు ఉన్నాయి కానీ అవి సెట్ కావు.
మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అర్థమవుతుంది. ఒకసారి లోపలికి వెళ్తే రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఎన్ని పిల్లలు ఉన్నాయి కదా?
7 ఉన్నాయి. 7 అంటే ఒకటి సరుకు చిన్నది.
7 పిల్లలా అన్నా?
ఇది సార్
అమ్మేటేనా? ఏం చెప్తున్నా జత?
4 ఉండవనా?
జత చెప్తుండ 18 అన్నారా?
18.5 చెప్తున్నా. సన్నాలు లేదన్నా ఈ పక్క.
ఏడనా
నువ్వు 3 గంటల అమ్మ చెప్పాను, మేపున్న సన్నాలు అనేది కనపడదు. మేపుంటే ఎంత ఎత్తు కనపడదు కదమ్మా.
గోదావరిలో
సర్లే, ఈ పిల్లలు ముదిరి పిల్లలు కదా, వాటిలో కలుస్తాయని అవి మళ్ళీ అవి రేట్ ఎక్కువ కదా.
ఎంత చెప్తారు?
అది నేను ఏం చేస్తాను చెప్పు బాబాయ్.
నువ్వు అడుగు ఇంకా నేను 18 అన్నారు చెప్పినా.
18.5 చెప్పు నువ్వు. సన్నాలు ఉన్నాయి అవి ఒక 3 పిల్లలు అవి ఉన్నాయి, 4 పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి. మనం కాదనలా.
నువ్వు అడుగు కానీ
ఆ బేరం కాదులే, ఇంకో బేరం చెప్పు. చెప్పు, చెప్పాలా? అవద్ది పని అవద్ది. 100 200 తగ్గియాలా? ఈ వారం మేకలు కూడా చాలా వచ్చి ఆగినాయా? మేకలకి వర్షం పడ్డం వల్ల ఇక్కడ ఏమున్నాయి కోదం పిల్లలు ఇయ్యే. ఆ పిల్లలు అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
14 పిల్లలు.
14 పిల్లలు ఉన్నాయా?
యాది చెప్పు. ఇప్పుడు నిలవలేడు
ఏమన్నా 14 పిల్లలు మనకు అన్ని పిల్లలు ఎందుకా?
వద్దు నీకు చెప్తే కదా టోటల్ ఇష్టరే ముందర పెట్టిన నీకు.
ఎన్ని కావాలి?
అవునవునులే, ఒక 6-7 పిల్లలు కావాలన్నా.
ఇస్తాను.
ఒక పక్కనే చెప్పులే, మనం ఏరుకుండేది బల్లే.
అదే అదే
ఆ పక్క అయినాయి ఈ పక్క అయినాయి.
తీసుకునే పక్క
చెప్పు రేట్ ఏం చెప్తున్నావు?
ఏ పక్క చెప్పు.
ఏదైనా ఆ పక్కైనా తీసుకుంటే ఈ పక్కైనా ఏ పక్కైనా తీసుకుంటే అన్నీ ఒకటే, ఏం బుట్టలు లేవు, పెద్ద పిల్లలు ఏమి లేవు, అన్నీ ఒకటే సైజులో ఉన్నాయి.
అవునవునులే,
ఇదో ఒక్క పిల్ల ఉంది, ఈ ఒక్క పిల్ల కనపడుతుంది, అదొకటి కనపడుతుంది.
లవర్ గిట్ల ఇస్తున్నా. ఇదిగా ఇది ఇదిగా అన్న
సరే నువ్వు జత దో పైకి చెప్పి కిందకి రాబల్లే, 2-3 మాటలు అయిపోవాలా, అయిపోద్ది. ఎందుకు వరకు మనం అంత పైకి చెప్పుకొని నేను కిందకి అడిగి అట్ట కాకుండా చెప్పు ఈ మొత్తం.
21 వేసుకున్నా. 21.
ఏందన్నా పిల్లలు ఎంత పిల్లలు అడగలే దా ఆడ అంత పిల్లలు. ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి ఎన్ని పిల్లలు అన్నాడు? 18 పిల్లలా? మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 18 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 21,000గా చెప్పారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. అయినా కొద్దిగా రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్పారు. మన సబ్స్క్రైబర్కి అయితే పిల్లలు కొనాలని చూస్తున్నాం, కానీ పిల్లలు అనేది చాలా తక్కువగా ఉంది. వర్షం పడడం వల్ల వీడియో తీయడానికి కుదరలేదు బ్రదర్. కాబట్టి ఉండే బ్యాచ్లో కొన్ని మన అన్న వాళ్ళకి అడుగుతూ వీడియో అయితే రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఆ పిల్లలు చూస్తావా?
చిన్నగా
చిన్న పిల్లలు అంటే ఈ అంత రేటు వాళ్ళు అంత రేటు చెప్తుండే. ఇవి ఉన్నాయి కానీ ఇవి కూడా వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తాను.
నాకు చెప్పిన 17.5.
ఓ మామా, ఓయ్ మీయేనా?
చూడండి ఎట్లున్నాయి.
ఈయన ఆయన నువ్వే ఆయన? ఎన్ని పిల్లలు? ఆరు పిల్లలు. ఏం చెప్పన్నా, ఈ 6 పిల్లలు ఏం చెప్తున్నావా?
దాన్ని నేను తప్పలేదుగా.
26,000.
26,000 కావాలా? సరే అయితే
28 చెప్తున్నా, 26,000కి ఇస్తా.
వాన పడిందని 28 పోయి 26 చెప్తున్నావా? వాన పడిందని. సరే అయితే జత 26,000 అంటాయా? కొనలేము పిల్లలు అంత. ఇవి ఉండే ఎవరయ్యి? ఎన్ని పిల్లలు ఉన్నాయా? 12 పిల్లలా? ఎన్నో ఒక 6 పిల్లలు చెప్తారా?
సెలెక్ట్ ఇస్తారా? సెలెక్ట్
నచ్చిన పిల్లలు తీసుకుంటారు. చెప్పు రేటు చెప్పు. జత 21,000. బా,
నీకు నచ్చినట్టుగా తీసుకోలే.
నీకు నచ్చినట్టే 10,500 అంటే ఏం కొంటావు చెప్పా? కొనలేం బండి అన్న ఈరోజా. కొద్దిగా రేటు ఉండే పిల్లలు తక్కువ. అల్లాడు ఒక 3 పిల్లలు ఉన్నాయి, అవి చూద్దాం పండి. అన్న వర్షం పడింది, ఉదయాన్నే పిల్లలు వచ్చాయి వెళ్ళిపోయి, అంతా ఇప్పుడు పెద్ద పిల్లలు ఉంది. రేట్ అనేది ఒక రొంత ఎక్కువగానే చెప్తున్నారు. ఈ ఏడెవరో ఉండయి, ఏడెవరో ఉండయి.
పొద్దున వచ్చి ఏమైనా డిఫరెంట్ ఉందా?
ఈ పిల్లల రేట్ ఎక్కువే చెప్తారే.
అడుగు.
ఓ ఈ పిల్లలు ఉన్నాయి. మనయేనన్నా పిల్లలా? మనయన్న పిల్లలా? ఏమా ఒక 6 పిల్లలు కావాలా? 6 పిల్లలు.
పట్టుకో.
పెద్ద పిల్లలు పట్టుకుంటారా? పెద్ద పిల్లలు పట్టుకుంటారా?
సెలెక్ట్ చేసుకున్నారు కూడా చిన్న
ఏమైనా వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకుంటారు, పెద్ద పిల్లలే పట్టుకుంటారు, చిన్న ఏం పట్టుకోరు. చెప్పు ఏం చెప్తున్నావా?
26,000 అయింది.
నేను మీరు చెప్పిన వద్దు పండి అన్న, పిల్లలు వేసుకోపండి ఇంకా అన్న, కొనలేము అన్న చెప్పా.
సరే నేను చెప్పిన ఇచ్చేయినా, నువ్వు అడుగు.
వాళ్ళు ఎందుకులే అన్న అంత రేటా?
నీకు గిట్టుబాటు అడుగుదా?
అదొద్దు పాలంటే వద్దులే
అంత రేట్ వద్దులే. కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు అన్న? అన్న కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
వాటమ్మా పూకుపోనా రేపు వారం అని అమ్ముతాయి. కానీ
సరే కానీ కట్ట మీద ఏం చెప్తున్నావు?
కట్ట మీద 23,000.
అదన్న పరిస్థితి. పండి ఈరోజు కొనలేరు పండి, ఉండేది తక్కువ పిల్లలు ఉండేటి. ఈ ఎవరియో కానీ ఈ కూడా ఈ ఎవరియో మరి కొన్నాటి అవి.
ఇవి ఉన్నాయి కదా.
ఎవరే పిల్లలా? ఈ పిల్ల ఎవరయ్యా చెప్పు.
ఇది ఊరు అడుగు నాకేం తెలుసా?
పొట్ట బిర్రుగా ఉన్నట్టుందా ఏంది చిన్నవే? నా మార్కెట్ టైం మనకి 10:30 11 కావస్తుంది. వర్షం వల్ల ఏంటంటే చాలా వరకు పిల్లలైతే వెళ్ళిపోయి కొన్ని అయితే కొన్నారు, కొంతమంది వర్షానికి ఇంకా అమ్మవని బండికి లోడ్ చేసుకొని తీసుకెళ్ళిపోయారు. 3 months పిల్లలు కూడా వచ్చాయి కానీ చూపించేదానికి టైం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒక ముగ్గురు వచ్చారు, వాళ్ళకి అందరికి పిల్లలు ఇప్పించాను. అందులో వర్షం పడడం వల్ల ఏంటంటే వీడియో తీయడానికి అయితే కుదరలేదు. నెక్స్ట్ వారం ఖచ్చితంగా మనకి 3 months 4 months పిల్లలు, 4 months పిల్లలు కూడా రాలేదు. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి 4 months పిల్లలు, అవి అయితే చూపిస్తాను. అవి రేట్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను బ్రదర్. ఇక్కడైతే మనకి 4 months పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ 4 months పిల్లలు అయితే ఒక్క నిమిషం వెళ్ళిపోదాం. ఇక్కడైతే 4 months పిల్లలు ఉన్నాయి. ఈ 4 months పిల్లలు అయితే జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ పిల్లలు అయితే పెద్దగా లేవు. ఎన్ని ఉన్నాయి మామ?
ఈ 15 ఉన్నాయి.
15 పిల్లలా? ఏం చెప్తున్నావా?
15.5 చెప్పినాయి.
జత 15,500 చెప్తున్నావు. 4 నెలల పిల్ల. మొత్తం టోటల్ 15 పిల్లలా? మొత్తం టోటల్ 15 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 15,000గా చెప్తున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మార్కెట్లోకి అయితే ఈ సైజు పిల్లలు ఉదయం వచ్చున్నాయి. మార్కెట్ వీడియో తీయడానికి టైం కుదరలేదు. ఈ టైంలో మనకి ఇది ఒక బ్యాచే కనిపిస్తుంది. ఓకే బ్రదర్, ఎందుకంటే మా సబ్స్క్రైబర్ పిల్లలు ఇప్పించాలా టైం లేదు కాబట్టి నెక్స్ట్ వీక్లో మీకు ప్రతి ఒక్క పిల్ల మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. నెక్స్ట్ వీక్లో అయితే మీకు అన్ని మేకలు కానీ గొర్రెలు వీడియో రేట్లు అయితే ఎలా ఉన్నాయో చెప్తాను. వర్షం వల్ల మనకి టైం లేదు. అందులో మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళందరికీ పిల్లలు ఇప్పిస్తూ టైం కుదరలేదు. వర్షం పడడం వల్ల వీడియో తీయడానికి కూడా మనకి వర్షం వల్ల తీయడానికి టైం అయితే కుదరలేదు బ్రదర్.
చూసారు కదా బ్రదర్, మన సబ్స్క్రైబర్ కోసం నేనే బేరం అయితే చేశాను. మొత్తం టోటల్ అయితే మేము ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడిందో చూపిస్తాను. మేము ఆల్రెడీ ఒక 23 పిల్లలు అనేది ముందుగానే కొనేసాం. కానీ అన్న వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందని ఒక 5 కానీ 6 కానీ మాట్లాడు వెంకీ అన్నాను. 5-6 పిల్లల కోసం మేము మార్కెట్ అంతా తిరిగాము. మార్కెట్ అంతా తిరుగుతూ రేట్లు అడుగుతూ ఆ వీడియో తీసాను. చూశారు కదా మీరు. రేట్లు ఎందుకు అలా అంత రేట్లు ఎందుకు చెప్పారంటే, మేము ఆ టైంలో వెళ్ళేటప్పటికి పిల్లలు చాలా వరకు తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వర్షం పడడం వల్ల ఇంకా మార్కెట్ అమ్మదు అని చాలామంది వర్షం ఆగిపోగానే బండ్లకి వేసుకు ఇంటికి తీసుకెళ్ళిపోయారు. కొంతమంది కొన్న వాళ్ళు వేసుకెళ్ళిపోయారు. ఇంకా ఉండి బ్యాచ్లు మేము వెళ్ళాము ఒక 5 పిల్లలు 6 పిల్లల కోసం. సంతంతా తిరిగాం, కానీ మాకు రేట్లు చాలా ఎక్కువగా చెప్పారు. అందువల్ల లాస్ట్కి అయితే ఒక 6 పిల్లలు అయితే మేము కొన్నాము. 6 పిల్లలు బండి లోడ్ చేసిన తర్వాత మనకి మార్కెట్ వీడియోస్ అంటే తీద్దాం అనుకున్న వర్షం పడ్డం వల్ల ఏంటంటే ఉదయాన్నే 3 months పిల్లలు ఇవి తీయడానికి కుదరలేదు. ఎందుకంటే మన గూడూరు మార్కెట్కి మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు. ముగ్గురికి నేను పిల్లలు మాట్లాడి వాళ్ళకి బండి మాట్లాడి బండికి లోడ్ చేసి పంపించడానికి మధ్యలో ఒక వర్షం వల్ల చాలా ప్రాబ్లం, టైం అయితే సెట్ కాలేదు వీడియోస్ తీయడానికి. కాబట్టి నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో నీట్గా తీస్తాను. గొర్రెలు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ, మన 3 మంత్స్ పిల్లల వీడియోస్ కూడా తీస్తాను. కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్, ఎందుకంటే వర్షం వల్లే మెయిన్ వీడియో తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ మన subscribers వచ్చారు, అంత దూరం వచ్చారు కాబట్టి నేను వీడియోస్ ఇవి ఈ వారం కాకపోతే రేపు వారం అయినా తీయచ్చు. ఎందుకంటే మన వాళ్ళు అంత దూరం నమ్మి నా కోసం అంత మార్కెట్కి వచ్చారు. ఇక్కడ మన అన్న వాళ్ళు మెయిన్ మార్కెట్లో ఆధారపడైతే రాలేదు, ఎందుకంటే మార్కెట్లోనే కొనాలి అనేం లేకుండా డైరెక్ట్గా కొంతమంది అన్న వాళ్ళు బండే తీసుకొచ్చారు. ఒకవేళ ఇక్కడ మార్కెట్లో రేట్ సెట్ కాకపోతే విలేజ్లో పల్లెల్లోకి వెళ్ళి మాట్లాడి ఇప్పిస్తానని అన్న వాళ్ళకి చెప్పాను. ఆ ధైర్యంతో మన అన్న వాళ్ళు అక్కడి నుంచే డైరెక్ట్గా బళ్ళు అయితే తీసుకొచ్చారు. నేను ఇక్కడైతే ఒక 2 బండ్లకి పంపించాను, ఒక బండి అయితే అన్న వాళ్ళే తీసుకొచ్చారు. ఓకే బ్రదర్, ఈ మొత్తం అయితే మనం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అయితే నేను ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. ఓకే బ్రదర్, ఈ కనిపించే పిల్లలే మొత్తం టోటల్ వచ్చేసి మనకి 39 పిల్లలు బ్రదర్, సారీ 29 పిల్లలు. 29 పిల్లలు అయితే మనం తీసుకున్నాం. ఇవి 29 పిల్లలు మనకి 6 నెలలు 7 నెలల పిల్లలు. మొత్తం అయితే ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత అయిందో నేను బ్రదర్ వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడతాను. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను చూడండి.
నేను అందుకే నా ఈ ఫోన్ పేలు వద్దని, ఎందుకంటే అందుకే ఇప్పుడు కొంతమంది కొనింది ఆయనకుంది కాబట్టి సరిపోయా. ఫోన్ పే లేని వాళ్ళకి పరిస్థితి ఏందా? సంతలో అంతా ఏంటంటే వీలున్నంత వరకు డబ్బులు తెచ్చుకోమని ఎందుకు చెప్తానంటే కరెక్టే, మీ ఎలక్షన్ కోడ్లు అవి ఓకే, ఏడుండే వాళ్ళకి అది ఎన్ని తెలియదు కదా. ఇప్పుడు ఆయన వస్తానండి కాబట్టి సరిపోయా.
970 125 phone cut చేయి. 97
అనేది
మాది ఇది ఉంది కదా స్వామి, మరి ఎలక్షన్ కోడ్ ఉంది కదా స్వామి,
అది ఉందో నాకు తెలుసు, నిజమే కరెక్ట్ అదేమో.
వీడియో తీస్తున్నావా?
ఎందుకు ఆడ మీరు ఫోన్ పేలు చేసుకుంటుంటారు, ఆ ఫోన్ పేలు ఇలా తేబాకండి అన్న, క్యాష్ తెచ్చుకోండి అన్న అని చెప్పడానికి వీడియో తీస్తున్నా. నిజమే ఎలక్షన్ కోడ్ ఉంది, అది కాదల్లా. అకౌంట్లో వేసేదానికి రెడీగా అయినా ఉండాలి అవతల, అర్థం కాలా?
కాకపోతే మళ్ళీ మీకు అది
మనం ఎక్కడి నుంచో ఒకసారి అడ్రస్ చెప్తారా మీరు?
18,400 కదా
ఏనా అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం?
అదే మహబూబ్ నగర్ డిస్టిక్ మక్తల్ మండలం.
కొంచెం కొంచెం గట్టిగా.
మహబూబ్ నగర్ డిస్టిక్ మక్తల్ మండలం.
మహబూబ్ నగర్ బక్వల్ మండలం, విలేజా అదేనా అక్కడ రాజంపల్లి.
మక్తల్ మండలం, రాజన్పల్లి.
మొత్తం మనం అయితే ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న?
29.
29 పిల్లలు. అన్న ఒకటి ఏజ్ ఎంత ఉంటుంది నీకు తెలిసి?
6, 7 ఉంటుంది.
6 నెలలు 7 నెలలు ఉంటాయి. మనకి జత ప్రైజ్ ఎలా పడ్డాయి?
18,400 జత.
18,400. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం మనం?
29 పిల్లలు.
29 పిల్లలు అయితే తీసుకున్నాం. జత ప్రైజ్ వచ్చేసి మనకి 18,400 అయితే పడ్డాయి. ఓకే బ్రదర్, మనకి గూడూరు నుంచి మన అక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
500 కిలోమీటర్.
500 కిలోమీటర్లు వస్తుంది. మన ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న?
20,000 చిల్లర పడుతుంది. ఓకే, మీరు మామూలుగా పల్లెల్లో చూద్దామని, విలేజ్ల్లో చూద్దామని వచ్చారు, కానీ ఇక్కడే సెట్ అయిపోయి మనకి. నెక్స్ట్ ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు విలేజ్లో వెళ్ళి అయితే చూద్దాం. ఓకేనా? మనం పిల్లలైతే మీకు 30 అనుకునే వచ్చారు, మనం అనుకున్న పిల్లలు అయితే తీసుకున్నాం. అందులో ఈరోజు వర్షం పడింది, మీరు రావడం కూడా లేట్ అయిపోయింది. లేకపోతే ఇంకా కొంచెం తక్కువ రేట్లో అనేది మాట్లాడేదని చూసేవాడిని. పిల్లలు చాలా వరకు వెళ్ళిపోయిన తర్వాత ఉండే పిల్లలు కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా చెప్పారు. ఓకే బ్రదర్, ఈసారి వచ్చినప్పుడు వచ్చే వాళ్ళు ముందు రండి. లేదంటే ఇప్పుడు సంత శుక్రవారం కదా, గురువారం రోజు వచ్చారంటే పల్లెల్లో చూసుకుందాం. పల్లెల్లో ఒకవేళ సెట్ అయితే అక్కడ చూద్దాం, లేదనుకుంటే ఇక్కడ మార్కెట్కి వద్దాం. Okay, thank you brother. Okay brother.